Hi hello welcome to G R T V. Congress గూండాలు అరాచకాలు ఎక్కువగా అయ్యాయి. కాంగ్రెస్ వచ్చాక రౌడీయిజం ఎక్కువ అయ్యిందని మేం ముందు నుండి చెప్తూనే ఉన్నాం. కాంగ్రెస్ నాయకులు యథేచ్ఛగా బెదిరింపులకు పాల్పడుతూ దాడులకు దిగుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ రౌడీల చేతిలో మా బీఆర్ఎస్ కార్యకర్త మల్లయ్య ప్రాణాలు పోయాయి. ఇంకా ఆ గ్రామంలో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. పోలీసులు చోద్యం చూస్తున్నారు. రాజకీయంగా ఎదుర్కోలేక చేతకాక దద్దమ్మల్లాగా కాంగ్రెస్ నాయకులు దాడులు చేస్తున్నారు. మా హయాంలో తుంగతుర్తిలో శాంతి వెల్లి విరిసింది. గ్రామాల్లో పండగ వాతావరణం ఉండేది. ఇప్పుడు రౌడీయిజం మొదలయ్యింది. తస్మాత్ కాంగ్రెస్ గూండాలరా, మేము తిరగబడితే ఒక్కడు కూడా మిగలరు. త్వరలోనే మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హత్యకు గురైన మల్లయ్య కుటుంబాన్ని పరామర్శిస్తారు. మల్లయ్య కుటుంబానికి మేమంతా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి.
నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతినిపోతూ ఉన్నాయి. పన్నెండు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ రాజకీయ కక్షలు తెరలేపుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నైజం ప్రకారం గ్రామాలలో రాజకీయ ప్రత్యర్థుల్ని భౌతికంగా నిర్మూలించే దుర్మార్గమైన కార్యక్రమం మళ్ళీ ప్రారంభమైంది. కాంగ్రెస్ గతంలో వాళ్ళ అంతర్గత కొట్లాటలతోని హత్యలు చేసేది, కేసులు పెట్టుకునేది వాళ్ళ పార్టీలో, ఇతర పార్టీల నాయకులను కూడా హత్యలు చేసే సంస్కృతి కాంగ్రెస్ ఎప్పుడు కూడా కొనసాగిస్తూ ఉంది. నిన్న రాత్రి నూతనకల్ మండలం తుంగతుర్తి నియోజకవర్గం నూతనకల్ మండలం లింగంపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త మా ఉప్పల మల్లయ్యను దారుణంగా హత్య చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ గుండాలు. ఈ హత్యను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో నల్గొండ జిల్లాలో ఒక చిన్న రాజకీయ హత్య జరగకుండా, ఒక చిన్న కొట్లాట జరగకుండా మేము కాపాడగలిగినాం. ఈ జిల్లా అంతకుముందు రాజకీయ కక్షలకు నిలయమైన సంగతి అందరికీ తెలుసు. ఏ ఎన్నికలు వచ్చినా వందలాది కేసులు అయ్యేది, అనేక హత్యలు జరిగేవి. కానీ కేసీఆర్ గారి డైరెక్షన్లో దాదాపు యాభై గ్రామాలు ఎప్పుడు చూసినా రావణ కష్టంలాగా ఉండే. అంతకుముందు కేసీఆర్ గారు వచ్చి చెప్పిన తర్వాత ఆ గ్రామాలలో కూడా పూర్తి ప్రశాంత వాతావరణం తీసుకొచ్చినాం.
పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చినాం. ఎక్కడ రాజకీయ కక్షలు కూడా బయటికి రావద్దు, రాజకీయ కొట్లాటలు జరగవద్దు అని చెప్పి జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాల్లో కూడా పూర్తిగా కంట్రోల్ చేసినాం. ప్రత్యేకించి తుంగతుర్తి నియోజకవర్గం కావచ్చు, హుజూర్నగర్లో కావచ్చు, మునుగోడులో కావచ్చు, అంతకుముందు ఏ రకంగా ఘర్షణలు కూడా మనందరికీ తెలుసు, నకిరేకల్ కావచ్చు, అటువంటి నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో మేము దాన్ని నియంత్రించగలిగినాం. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫెయిల్ అవుతుందో, రోజు రోజుకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమవుతున్న కాంగ్రెస్ ప్రశ్నించే వాళ్ళపైన దాడులు చేస్తుంది, కేసులు పెడుతుంది. రాజకీయ ప్రత్యర్థుల్ని వారితో తట్టుకోలేక, రాజకీయంగా ఎదుర్కోలేక హత్యలు చేసే స్థాయికి దిగజారుతుంది కాంగ్రెస్ పార్టీ. పర్టికులర్ గా నల్గొండ జిల్లాలో, సూర్యాపేట జిల్లాలో కాంగ్రెస్ మంత్రుల యొక్క అండదండలతోని పోలీసులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తా ఉన్నారు. స్థానిక సంస్థల్లో మేం గెలవమన్న భయంతో కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని నామినేషన్లు వేయకుండా అడ్డుకోవడం, స్వయంగా కాంగ్రెస్ నాయకులు పోలీసులు కలిసి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని భయపెట్టేయడం, రిటర్నింగ్ ఆఫీసర్ల ఎదురుగానే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కండువాలు కప్పడం బలవంతంగా, లేదా పోలీసులు స్టేషన్ పిలిపించి బీఆర్ఎస్ నాయకుల్ని, బీఆర్ఎస్ నుంచి నామినేషన్ వేసిన వాళ్ళని కాంగ్రెస్ పార్టీ నాయకులకు అప్పజెప్పి వీళ్ళు చెప్పినట్టు వినకపోతే మీ పని చెప్తామని చెప్పి భయపెట్టించి దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. హుజూర్ నగర్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అనుచరుల ఆగడాలు కూడా పెరిగిపోతా ఉన్నాయి. అదేవిధంగా సూర్యాపేట తుంగతుర్తిలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. మేం పోలీస్ అధికారులకు మొదటి నుంచి చెప్తూ వచ్చినాం, లా అండ్ ఆర్డర్ అనేది మీరు కంట్రోల్ చేయకపోతే అది ప్రజల చేతిలోకి తీసుకోవాల్సి వస్తుంది, తర్వాత మీరు ఇబ్బంది పడతారనే మాట కూడా చెప్పినాం. మేము ఇప్పటికీ చెప్తూనే ఉన్నాం, మా కార్యకర్తల్ని సంయమనంగా ఉండండి అని చెప్తా ఉన్నాం. చిన్న చిన్న ఘర్షణలు జరిగిన చోట మేము కేసులు కూడా పెట్టవద్దని చెప్తా ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా వీళ్ళని అణిచివేయాలి, ప్రజా వ్యతిరేకతను బయటికి రానియొద్దు, కనపడనియొద్దు అన్న ఒక దుర్మార్గమైన ఆలోచనతోనే ఇటువంటి భౌతిక దాడులకు దిగుతా ఉంది. నేను ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, డీజీపీ గారు మీరు ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉంది. సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లాలో పోలీసుల పనితీరు పైన జిల్లా అధికారులకు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఫలితం కనబడతలేదు. స్థానిక పోలీసులు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఏం చెప్తే గదే చేసే పనిలో ఉన్నారు. వాళ్ళు కేసులు పెట్టమంటే పెడుతున్నారు, లేదంటే వదిలేస్తున్నారు. ఏ చట్టాలు, ఏ నిబంధనలు లేకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగానే పనిచేస్తున్నారు. ఈ విషయంలో నేను డీజీపీ గారు చెప్తా ఉన్నా, మీరు వెంటనే జోక్యం చేసుకుని సరి చేయకపోతే నల్గొండ జిల్లా రావణ కాష్టం అవుతుంది, సూర్యాపేట జిల్లా రావణ కాష్టం అవుతుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.